Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ కొండపల్లి రవిచంద్ర. పశు పరిశోధనా స్థానం లాం ఫారం నందు నేను అగ్రానమిస్ట్గా పనిచేస్తున్నాను. ఈ రోజుల్లో పాడి పశువులకు సంబంధించినటువంటి వాటి పోషణలో ముఖ్య పాత్ర వహించేటువంటి పశుగ్రాసాల కొరత చాలా అధికంగా ఉంది. దీనికి కారణం పెరుగుతున్న పట్టణీకరణ అవ్వచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారాల వల్ల ఎక్కువగా ఉన్నటువంటి వ్యవసాయ భూముల్ని నివాస భూములుగా మార్చడం వల్ల అవ్వచ్చు, లేదా పెరుగుతున్న వాణిజ్య పంటల విస్తీర్ణం కావచ్చు. వీటన్నిటి వల్ల పశువులకు కావాల్సినటువంటి ఆహారం అందకుండా పశువులకు తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుంది. దీన్ని నివారించడం కొరకు రకరకాల పశుగ్రాసాలని పశుపోషకులు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సాధారణంగా పశుగ్రాసాలను రెండు రకాలుగా విభజించవచ్చును. ఏకవార్షికాలు, బహువార్షికాల కింద మార్చుకోవచ్చు మనము. ఏకవార్షికాలు అంటే ఒక సంవత్సర కాలంలో ఒక పంటనిచ్చి తర్వాత వాటిని కట్ చేసి తీసేయటము. బహువార్షికాలు అంటే ఒక సంవత్సరం నాటుకున్నట్టయితే కనీసం మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు పలు కోతలను ఇచ్చేటువంటి పంటలను బహువార్షిక పశుగ్రాసాలు అంటారు. ఇలాంటి బహువార్షిక పశుగ్రాసాలను వేసుకోవటం వలన రైతులకి ముఖ్యంగా పశుగ్రాసాలను పెంచుకునేటువంటి ఖర్చు తగ్గుతుంది. దాని ద్వారా వాళ్ళకి పాల దిగుబడి పెరగటంతో పాటు వాళ్ళకి అధిక ఆదాయానికి చేకూర్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి బహువార్షిక పశుగ్రాసాల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి మల్టీకట్ జొన్న, నేపియరు రకాలు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మరియు లూసర్న్ కూడా ఉంది. వాటిని మళ్ళీ మనం లెగ్యూమినేసి జాతికి చెందినటువంటి పంటలుగా గుర్తించాము. ముఖ్యంగా నేపియర్ గ్రాసులకు వచ్చేసరికి ఇవి కంపల్సరీగా వీటికి నీటి వసతి ఉన్న ప్రాంతాల్లోనే నాటుకోవాలి. నేపియర్ పశుగ్రాసాల్లో ముఖ్యంగా బాగా ప్రాచుర్యం పొందిన రకాలు వచ్చేసరికి సూపర్ నేపియరు, రెడ్ నేపియరు మరియు తమిళనాడు చెందినటువంటి కో ఫైవ్, కో సిక్స్, కో ఫోర్ రకాలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఈ మధ్య కాలంలో బహుళ ప్రాచుర్యంలోకి వచ్చిన పంట ఏదన్నా ఉంది అంటే అది సూపర్ నేపియర్. ఏ రైతుకైనా పశువులు పెంచుకునే ప్రతి రైతుకు తెలిసిన పశుగ్రాసం సూపర్ నేపియర్. ఇది ఇంత ప్రాచుర్యం పొందడానికి ముఖ్య కారణం ఏంటంటే దానికి అధిక దిగుబడిని ఇచ్చేటువంటి శక్తి కలిగి ఉండటము, మరియు సంవత్సరానికి కనీసం ఐదు నుంచి ఆరు కోతలను ఇచ్చేటువంటి శక్తి కలిగి ఉండటము. ఈ సూపర్ నేపియర్ని దగ్గర దగ్గరగా మనం ఒక ఎకరాకి వంద టన్నులు ఒక సంవత్సరం మొత్తం మీద తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ సూపర్ నేపియర్కి సంబంధించినటువంటి సాగు యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. ఈ సూపర్ నేపియర్ని ముఖ్యంగా కణుపుల ద్వారా మనము నాటుకుంటాము. కణుపులను కూడా మనం బాగా ముదిరినటువంటి మొక్క నుంచి రెండు కణుపులు ఉండేటట్టు కట్ చేసుకొని ఆ కణుపుల్ని ముక్కలుగా భూమిలో మనం చెరక నాటుకున్నట్టు నాటుకున్నట్లయితే దాన్ని ఈజీగా వ్యాప్తి చెందుకోవటానికి అనుకువగా ఉంటుంది. ముందుగా ఈ పొలాన్ని తయారు చేసుకోవాలి అంటే పొలంలో లోతు దుక్కులు వేసుకున్నాక దాని తర్వాత రెండుసార్లు గొర్రెదోలుకొని చదును చేసుకొని నీటి నిలవ ఉండకుండా ఉండేటట్లు, మురుగు సౌకర్యం ఉండేటట్టు నేలను బాగా చదునుగా చేసుకొని దీంట్లో తొంభై ఇంటూ తొంభై సెంటీమీటర్ల దూరము లేదా కనీసం ఒక మీటర్ దూరము పంట మొక్కకి మొక్కకి సాలుకి సాలుకి ఉండేటట్టు మనము సాళ్ళు వేసుకొని ఈ సాళ్ళల్లో ఆల్రెడీ ఇందా చెప్పుకున్నట్లు రెండు కణుపులు ఉండేటట్టు ఉన్న కళ్ళు కణుపు ముక్కలని నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉండేటట్టు ఏటవాలుగా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకోవటానికంటే ముందు కూడా లోతు దుక్కి దున్ని గొర్రెలన్నీ రెడీ చేసుకున్నాక ఒక ఎకరానికి అట్రాజిన్ హాఫ్ కిలో కానీ ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందుగా చల్లుకున్నట్లయితే మొక్కలు నాటుకున్నటువంటి మొదటి ముప్పై రోజుల్లో వచ్చేటువంటి కలుపు నివారించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రైతులు అడుగుతున్నది ఏంటంటే, సార్ మేము నాటుకుంటున్నాం కానీ వెంటనే మాకు కలుపు వస్తుంది, మొక్క కంటే కూడా కలుపు మొక్కలు ఫాస్ట్గా పెరుగుతున్నాయి, సో that మాకు ఎస్టాబ్లిష్మెంట్ చాలా కష్టంగా ఉంది అంటున్నారు. దీన్ని నివారించడం కోసం కంపల్సరీగా అట్రాజిన్ని ఒక ఒక అరకిలో ఎకరానికి అరకిలో చొప్పున నీళ్ళలో కలుపుకొని మొత్తం కలు మొక్క నాటుకోవడానికి ముందే చల్లుకున్నట్టయితే మొదటి ముప్పై రోజులకు సంబంధించినటువంటి కలుపు నివారించుకోవడానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో కల్ మొక్కలు నాటుకోవడానికి ముందే పశువుల ఎరువును కానీ మనం దుక్కిల్లో వేసుకొని దాన్ని దుక్కి దున్నుకున్నట్లయితే అది ఎంతో ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ముఖ్యంగా నేలలో నీటి శాతము, నీటి పీల్చుకునే గుణం వాన వానాకాలం కానీ లేకపోతే మనం ఇరిగేషన్ ఇచ్చినప్పుడు కానీ నేల పీల్చుకొని దాన్ని అట్లా హోల్డ్ చేసి ఉంచే కెపాసిటీ పెరుగుతుంది నేలకి. అట్లాగే నేలలో మనకు అవసరమైనటువంటి సూక్ష్మజీవులు, ఉపయోగకరమైన సూక్ష్మజీవుల పెరుగుదలకు కూడా ఇవి ఎంతో ఉపయోగపడుతుంది. వీటితో పాటు ముప్పై కిలోల నత్రజనిని, ఇరవై కిలోల భాస్వరాన్ని, ఇరవై కిలోల పొటాషియంని కానీ ఎకరాకి వేసుకున్నట్లయితే పంట బాగా వస్తుంది. తర్వాత ఈ పంటని కనీసం ఒక మీటరు సాలుకి సాలుకి లేదా మొక్కకి మొక్కకి ఉండేటట్టు నాటుకోవాలి. దీంతో పాటు మొదటి వానాకాలం నాటుకున్నట్టయితే మనం ఇరిగేషన్ పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆన్ అండ్ ఆఫ్గా వానలు పడతా ఉంటాయి కాబట్టి ఓకే. అదే మనం వర్షాధార పరిస్థితుల్లో బోరుల కింద లేదా మోటార్ల కింద వేసుకున్నట్టయితే రబీ సీజన్లో దీనికి ముక్కలు నాటుకున్నటువంటి మొదటి పదిహేను రోజుల లోపు ఒక ఇరిగేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రతి పది రోజులకి ఒక ఇరిగేషన్ ఇచ్చుకున్నట్లయితే మొట్టమొదటిగా ఎనభై రోజులకి మొదటి కోతను కోసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొదటి కోత కోసుకున్న తర్వాత ప్రతి నలభై నుంచి నలభై ఐదు రోజులకి ఒక కోత మీరు తీసుకోవచ్చు. అది కూడా మీరు అన్ని రకాలుగా పది రోజులకి నీళ్లు పెట్టుకొని సరిగ్గా ఎరువుల మోతాదు అన్నీ కూడా బాగా చేసుకున్నట్లయితే. ఇంకొక దీంట్లో ముఖ్యమైన ఇదేంటంటే ఇది యాభై రోజుల తర్వాత దీన్ని కానీ మేపుకోవటం అనేది అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ఈ మొక్క మీద ఒక థిన్ ఫిల్మ్ లాంటి ఒక ఫామ్ అవుతుంది. ఆ మొక్క ముదిరే కొంత ఆ ఫిల్మ్ లాగా ఫామ్ అయ్యి అది జీర్ణం అవటానికి ఎక్కువ టైము ప్లస్ ఎక్కువ శక్తి అవసరం అవుతుంది అనే పశువుకి. కాబట్టి దీన్ని మ్యాక్సిమం నలభై నుంచి అరవై రోజుల మధ్యలో వీటిని కట్ చేసి మేపుకోవటానికి ప్రయత్నించండి. ప్రతి నలభై ఐదు రోజులకి ఒక కోత వస్తుంది కాబట్టి సంవత్సరానికి సరాసరిన ఒక ఆరు కోతల దాకా రావచ్చు మొదటి కోత తీసేయగా. సో మొత్తం మీద ఒక వంద టన్నుల గడ్డి అయితే మాత్రం దీని నుంచి మీరు పొందవచ్చును. దీనివల్ల పాల దిగుబడిలో పెద్ద మార్పు ఏమి ఉండదు, కానీ పశువు మాత్రం ఆరోగ్యంగా ఉంటుంది. దాని యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థలు ప్లస్ అవి వెల్ హెల్త్ కండిషన్ అంతా కూడా చాలా బాగా ఉంటుంది. అయితే దీంట్లో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేపియర్ పశుగ్రాసాన్ని కేవలం అదొక్కటే మేపుతూ ఉంటే పశువు పెరుగుదలలో కానీ వాటిలో తేడా ఏమి ఉండదు. దీంతో పాటు అలసంద లేదా పిల్లి పిసర లేదా జనుము, ఎండబెట్టిన జనుము వీటితో కలిపి మేపుకున్నట్లయితే మంచి పాల దిగుబడి కూడా ఉంటుంది. ప్లస్ ఆ పశువు కూడా ఆరోగ్యంగా ఎదుగుతుంది. సూపర్ నేపియర్కి కానీ నేపియర్లకు కానీ మనం విత్తనానికి వాడుకోవాలంటే కనీసం ఈ స్థితిలో ఉంటే కానీ విత్తనానికి వాడటానికి లేదు. అంటే ఇంత ముదరాలి, ఇంత టైం కావాలి అంటే మనకు దగ్గర దగ్గరగా తొంభై నుంచి నూట ఇరవై రోజులు ఉన్నటువంటి పంట పంటను మాత్రమే మనం విత్తనానికి వాడుకోవాలి. ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే దీని మీద ఒక ఇదిగో ఇంట్లో థిక్గా ఫిలిం లాగా ఏర్పడాలి. అప్పుడు మాత్రమే దాని నుంచి ఇది విత్తనానికి బాగా ఉపయోగపడేటువంటి కర్ర. ఇది నాటుకున్నప్పుడే మీకు ఆల్మోస్ట్ మీరు తొంభై శాతం మొలక శాతాన్ని మీరు సాధించవచ్చును. ఇప్పుడు నా దగ్గర ఫస్ట్ ఒక పంట ఉంది, నేను నా చుట్టుపక్కల రైతులకు ఇవ్వాలనుకుంటున్నాను, లేకపోతే విత్తనానికి అమ్మాలనుకుంటున్నాను. అమ్మాలి అనుకున్నప్పుడు ఇంతవరకు వచ్చేదాకా దీన్ని కొయ్యకుండా ఇలాగే ఉంచాలి. అంటే తొంభై నుంచి నూట రోజులు ఇట్లాగే పంటను ఉంచినట్లయితే ముదిరిద్ది. ముదిరిన తర్వాత మీకు ఇది ఇట్లా ఫిలిం లాగా తయారైద్ది దాని మీద, మొక్క మీద. అప్పుడు మీరు దీన్ని విత్తనానికి ఇచ్చుకోవచ్చు. దానివల్ల మీకు మేజర్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కన్ను అంటారు, ఈ కన్ను ముదరటం అంటారు. ఇదిగోండి, ఇది ఇది కన్ను, కన్ను ముదరాలి. ముదిరినప్పుడు మాత్రమే దీన్ని నేలలో ఇక్కడ దాకా గుచ్చినప్పుడు ఈ కన్ను నుంచి మనకి పిలకొస్తుంది. ఇట్లా మీరు ప్రతిదీ రెండు కణుపులకు ఒక ముక్క కింద కట్ చేస్తాం, ఒకటి రెండు మూడు నాలుగు అట్లా. మీకు కన్ను ఇదిగోండి మీకు కింద ఉండిపోతుంది ఇలా. దీన్ని మనం తీయ నాటుకునేటప్పుడు ఇదిగోండి ఇలా ఉండిపోతుంది. ఒక మొక్క నుంచి దగ్గర దగ్గరగా పది కణుపుల దాకా వస్తుంది. అంటే మనకు మొక్క పెరుగుదలను బట్టి మీకు బాగా ఒక ఏడు అడుగులు ఎనిమిది అడుగులు ఉందంటే దగ్గర దగ్గర పదిహేను కణుపులు వచ్చిన మొక్కలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి మొక్కలు మీకు ఐదు వేల నాలుగు వందల మొక్కలు ఒక ఎకరానికి పడతాయి. ఈ మధ్యకాలంలో నేపియర్లో ఇంకొక వెరైటీ అయినటువంటి రెడ్ నేపియర్ ఈ మధ్య బాగా పాపులర్ అవుతుంది. ఇది సూపర్ నేపియర్ కంటే దిగుబడితో పోల్చుకున్నట్లయితే సూపర్ నేపియర్ అంత దిగుబడి ఇవ్వదు. కానీ దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఉన్న ఈ ఎరుపు రంగు ఉంది చూసారా, దీనికి కారణం యాంథోసైనిన్స్. యాంథోసైనిన్స్ అనే ఫ్లేవనాయిడ్స్ వల్ల ఈ కలర్ వస్తుంది. వీటిని పశువు తినటం వల్ల పశువు ఆరోగ్య పరిస్థితి చాలా మెరుగుపరుస్తుంది. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల పశువు ఆరోగ్యంగా పెరుగుతుంది, పాల దిగుబడి పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దీన్ని మెయిన్ పశువు చాలా ఇష్టంగా తింటది, కలర్ వల్ల కావచ్చు, ఇంకో దాని వల్ల అవ్వచ్చు. దిగుబడి విషయంలోకి వచ్చేసరికి సూపర్ నేపియర్ కంటే ఎక్కువ దిగుబడి ఏం రాదు. బొటాబట్టిన డెబ్బై నుంచి తొంభై టన్నులు పర్ ఎకర్ వస్తుంది ఇది. ప్లస్ నెంబర్ ఆఫ్ కోతలు కూడా ఇది ఐదు కోతల కంటే ఎక్కువ రాదు ఒక సంవత్సరానికి. ఎందుకంటే దీని పెరుగుదల చాలా స్లోగా ఉంటుంది. ఎర్ర నేలల్లో లేదా రేగడి నేలల్లో కొంచెం తక్కువ ఉంటుంది. నల్లరేగడి నేలల్లో చాలా బాగుంటుంది దీని యొక్క పెరుగుదల. ఇది కూడా సేమ్ నాటుకోవటం కానీ, దీని ఇంటర్ కల్టివేషన్ కానీ, వీడు కానీ ఇవన్నీ కూడా సేమ్ మీరు సూపర్ నేపియర్లో ఎటు అట్లా అయితే చేస్తారో అట్లాగే దీంట్లో కూడా చేయాల్సి ఉంటుంది. కేవలం దిగుబడి మాత్రం అది మీకు వంద టన్నులు వస్తే ఇది డెబ్బై నుంచి తొంభై టన్నులు మాత్రం వస్తే పది టన్నులు తేడా ఉంటుంది. కానీ ఆ వార ఆ పది టన్నుల వారా కూడా పశువు యొక్క పెరుగుదల కానీ ఆరోగ్యం కానీ దీన్ని తినటం వల్ల చాలా బాగుంటుంది. కాకపోతే దీంట్లో ఉన్న ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ వెనక ఒక హెయిర్ లాగా ఉంటుంది. ఇది కోసేటప్పుడు అది కొంచెం మనకి కోసే వాళ్ళకి వాళ్ళకి జిల్ అనిపించడం కానీ కోసుకుపోవటం కానీ ఉంటుంది. కానీ కొయ్యటానికి ముందుగానే ఒకసారి నీళ్లు పెట్టి కోసుకున్నట్లయితే ఆకు మెత్తగా ఉంటుంది, పెద్ద దానివల్ల ఇబ్బంది ఉండదు. ఒక గేదె ఉన్నవాళ్ళు లేదా చిన్న చిన్న రైతులు ఉంటారు, ఒకటి రెండు గేదెలు ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఇటువంటి ఈ రకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది సూపర్ నేపియర్ కంటే కూడా. ఎందుకు అంటే సూపర్ నేపియర్ గబక్కన ముదురుతుంది, ప్లస్ మీరు ఒక సైడ్ కోసేసరికి ఇంకో సైడ్ నుంచి ముదురుకుంటా వస్తుంది. ఇది కూడా నాటిన దగ్గర నుంచి ఫస్ట్ కోత తొంభై రోజులు కోయాల్సి వస్తుంది. తర్వాత నుంచి దగ్గర దగ్గర అరవై యాభై నుంచి అరవై రోజులప్పుడు కొయ్యాల్సి వస్తుంది. యాభై నుంచి అరవై రోజులప్పుడు కోసినా కూడా దీంట్లో సూపర్ నేపియర్లా ఫిల్మ్ ఏర్పడటం కానీ గట్టిగా ఉండటం కానీ ఉండదు. మీరు అరవై రోజులప్పుడు కూడా దీని ఇట్లా ఒంటి చేతి తెరిచినా కూడా ఇరిగిపోతుంది మీకు ఇది. సో అంత మీకు దళసరిగా ఉండదు ఇది. ప్రస్తుతం యాక్చువల్గా రెడ్ నేపియర్ని మేము గేదెల పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రాపగేట్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మీకు పశు పరిశోధనా స్థానం లాం గుంటూరులో దొరుకుతుంది, మరియు గేదెల పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో దొరుకుతుంది. గన్నవరంలో కూడా ఈ మధ్య ప్రాపగేట్ చేస్తున్నారు, అక్కడ కూడా మీకు దొరుకుతుంది. ఈ కోస్తా ఆంధ్ర రీజియన్లో మీకు ఈ ప్రాంతాల్లో దొరుకుతుంది. ఇది ఇది కేవలం నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో మాత్రమే అనుకూలం ఈ పంటకి. ఎక్కడైనా వేసుకోవచ్చు నీటి వసతి. కాకపోతే నల్లరేగడి నేలలు కొంచెం గట్టి నేలల్లో అయితే మాత్రం ఇది బాగా వస్తుంది. ఇసుక నేలలు లేకపోతే లోమీ సాయిల్స్లో కొంచెం తక్కువ, దీని దిగుబడి తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాలు వేసుకోవద్దనే చెప్తున్నాం, ఎందుకంటే ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారము. ఆల్మోస్ట్ మీకు ఒక మొక్క వచ్చేసరికి ఒక రూపాయి యాభై పైసలు పడుతుంది. ఒక ఎకరాకి దగ్గర దగ్గర ఐదు వేల నాలుగు వందల మొక్క అవసరం అవుతుంది. మీకు ట్రాన్స్పోర్ట్ అవనివ్వండి, లేకపోతే నాటుకోవటం అవనివ్వండి, ఎరువులు అన్నీ చూసుకుంటే ఏదైనా సరే సాలున ఒక సంవత్సరానికి లక్ష రూపాయలు ఇంటి ఖర్చు వస్తుంది. ఆ తర్వాత ప్రతి కోతకి ఇరవై వేలు ఖర్చు వస్తుంది. కాబట్టి ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నప్పుడు మీరు ఇసుక నేలలు అట్లాంటి నేలలు వేసుకుంటే దీని నుంచి దిగుబడి తగ్గిద్ది. కాబట్టి దీని మీద పెట్టే ఖర్చు ఏదో మీరు దానాల మీద పెట్టుకుంటే మీకు పాల దిగుబడిగా అవి ఎక్కువ ఉంటాయి. ఇది కేవలం నీటి వసతి ఉండి నల్లరేగడి నేలల్లో కొంచెము ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ చేసుకుంటే ఇది ఉపయోగకరం. కాస్ట్ ఆఫ్ కల్టివేషన్కి వచ్చేసరికి సూపర్ నేపియర్ కానీ రెడ్ నేపియర్ కానీ ఒకటే, కాకపోతే దిగుబడి తగ్గిద్ది కాబట్టి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఒక కిలోకి ఒక పా పావలా నుంచి డెబ్బై ఐదు పైసలు మీకు ఇదే ఎక్కువ ఉంటుంది. కణుపుల కాస్ట్ ఒకటే, పంట పెంచడానికి అయ్యే ఖర్చు కూడా ఒకటే. కాకపోతే ఏంటంటే మీకు దీంట్లో దిగుబడి తగ్గిద్ది, పది టన్నులు దిగుబడి తగ్గిద్ది. మీరు అక్కడ రూపాయికి పది టన్నులు వస్తే, వంద టన్నులు వస్తే ఇక్కడ రూపాయికి తొంభై టన్నులే వస్తుంది. కాబట్టి ఆ పది టన్నుల డిఫరెన్స్ వల్ల మీకు టన్ను ఖరీదు పెరుగుతూ ఉంటుంది. సూపర్ నేపియరు మరియు రెడ్ నేపియర్ రెండింటి యొక్క కణుపుల ధర యూనివర్సిటీ వాళ్ళు నిర్ణయించింది, ప్రభుత్వం నిర్ణయించిన ధర మాత్రం రెండు ఒకటే, రెండిట్లో తేడా ఏమి లేదు. కాకపోతే మీకు ప్రొడక్షన్ చేసే కాస్ట్లో మాత్రం తేడా వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా యూట్యూబ్లో వాటిల్లో వీటిల్లో four G Napier, bullet Napier అని రకరకాల నేపియర్స్ వస్తున్నాయి. ఈ నేపియర్లు వేటికి కూడా వాటి మీద ఇంతవరకు టెస్టింగ్ కానీ ఏమీ జరగలేదు. వాటిని యూనివర్సిటీ కానీ గవర్నమెంట్ కానీ ఇంతవరకు ప్రాపర్గా మేము ఎటువంటి రిలీజులు చేయలేదు. రైతులు కూడా గుర్తించాల్సింది ఏంది అంటే, నేపియర్లో ఉన్నటువంటి ఏదైనా సరే అన్నిటికీ ఒకటే దిగుబడి ఉంటుంది, వాటిలో పెద్ద తేడాలు అయితే లేవు. ప్రస్తుతానికి ఉన్నటువంటి వాటిల్లో ఉత్తమమైనటువంటిది సూపర్ నేపియర్ ఒకటి. క్వాలిటీ పరంగా లేకపోతే యాంథోసైనిన్స్, ఫ్లేవనాయిడ్స్ ఉండటం వల్ల రెడ్ నేపియర్ కూడా ఈ మధ్య కాలంలో ప్రాచుర్యం పొందుతుంది. సో రైతులు ఇది కొంచెం గుర్తించాల్సిన విషయంగా కోరుకున్నాను. పశుగ్రాసాలకు సంబంధించినటువంటి ఏదైనా వివరాలు కానీ, పశుగ్రాసాలకు సంబంధించిన విత్తనాలకు సంబంధించిన వివరాలు కానీ ఎవరన్నా కావాలి అనుకుంటే పశు పరిశోధనా స్థానం లాంఫామ్ నందు సంప్రదించవచ్చును.